ఐదు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించాలి అని చెప్పి నిరవధిక నిరాహార దీక్ష దీక్షను చేస్తున్నాము అని చెప్పి ప్రకటించినాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఏండ్లుగా వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి కాటారం సబ్ డివిజన్ ఐదు మండలాలకి ఐదు వందల కోట్లు, కాటారం కేంద్రంగా వంద పడకల ఆసుపత్రి, మినీ స్టేడియము, పరిశ్రమలు, అంబేద్కర్ గారి పేరు మీద విజ్ఞాన కేంద్రము, డిజిటల్ లైబ్రరీలు, అన్ని మండలాలలో డిజిటల్ లైబ్రరీలు, అదేవిధంగా ఈ కాటారం కేంద్రాన్ని మొదలుకొన్న నేషనల్ హైవే నుంచి గ్రామీణ స్థాయి వరకు రోడ్లు పూర్తి స్థాయిగా దెబ్బతిన్నాయి. కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అయింది. దా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని పదుల సా పదుల సార్లు మంత్రి గారికి, కలెక్టర్లకి వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేకపోయింది. చివరి అవకాశంగా ప్రభుత్వాన్ని మనం పదే పదే కాటారానికి ఐదు వందల కోట్లు కేటాయిస్తే చిన్న సన్నకారు వ్యాపారులు, రైతులు, వ్యవసాయ కూలీలు, విద్యార్థులు, యువజనులు వీళ్ళందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధిని పురో